కొంతమంది మాటలు మనం ఎప్పుడెప్పుడు వినాలి అని కొంతమంది మాటలు మనం ఎప్పుడెప్పుడు వినాలి అని ఎదురు చూస్తూ ఉంటాము ఆ మాటల్లో నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అని కూడా ఎదురు చూస్తూ ఉంటాము అలాంటిదే మా త్రివిక్రమ్ గారి మాటలు మరి త్రివిక్రమ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్ అందరికీ నమస్కారం ముందు కంగ్రాచులేషన్స్ టు మ్యాడ్ స్క్వేర్ టీమ్ యాక్టర్లకి టెక్నీషియన్లకి అందరికీ పేరు పేరున మన ఇంటి ఫంక్షన్లో మన వాళ్ళని మనమే పొగుడుకోవడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అందుకని నేను ఎక్కువ మాట్లాడట్లేదు నేను ఒకే ఒక్క విషయం చెప్పి నేను ఈ ఉపన్యాసం ముగిస్తాను నాకు ఎన్న నుంచి జై ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ అని చూస్తూ ఉంటే జేన్టీ జైంట్ గుర్తొస్తుంది సో ఈజ్ ఎ జైంట్ సో అలాంటి జైంట్ చేతికి ఈ చిన్ని మైక్ నిచ్చేద్దాం వేద్దాం అందరం అతనే మాట్లాడుతాడో విందాం